సామాజిక న్యాయం వైసీపీతోనే సాధ్యమైందని దర్శి వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా కురిచేడు మండలం గంగదొనకొండలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి నిర్వహించారు. ముందుగా గంగా భవానీ అమ్మవారి ఆలయంలో తెలుగు బాప్టిస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మహిళలు, ప్రజలు దారి పొడవునా ఘన స్వాగతం పలకగా కార్యక్రమంలో మండల convener Ennabattula Venkata Subbaiah, sarpanch Asupalli Ramalakshmamma, AMC vice chairman Kande Gangaiah, Ganga Bhavani ఆలయ ధర్మకర్త Vema Venkatanarayana, ZPTC Nagireddy, society president Pothireddy Nagireddy, Venkateswara Reddy, నాయకులు కర్ణా వెంకటరెడ్డి, పుల్లారెడ్డి, తిరుపతిరెడ్డి, సుబ్బారెడ్డి, గండి గంగయ్య, యేసురత్నం, సంతారావు, నిమ్మకాయల రాజయ్యలు పాల్గొన్నారు.
బూచేపల్లి సుబ్బారెడ్డి గారికి మా కుటుంబానికి ఎంతో ప్రేమ, ఎంతో మమకారం, ఎంతో ఆప్యాయత. నాన్నగారు ఉన్నప్పుడు అందరితో కలిసిమెలిసి అందరినీ సొంత తోబుట్టులాగా భావించి అన్ని విధాలుగా నాన్నగారు ఆకట్టుకుంటూ అందరికీ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులన్నీ సహాయం చేస్తూ ఎన్నో విధాలుగా ఈ గ్రామం డెవలప్మెంట్ కోసం నాన్నగారు కృషి చేశారు. సుమారు అప్పుడే నాన్నగారి టైంలో ఈ మెయిన్ రోడ్ నుంచి ఎస్సీ కాలనీ వరకు సిమెంట్ రోడ్లు, 150 మందికి ఈ పంచాయతీలో పట్టాలు, మంచినీటి వసతి, ఎన్నో విధంగా నాన్నగారు రైతులందరికీ, ఎస్సీలందరికీ, బీసీలందరికీ చేదోడు వాదోడుగా ఉన్నాడు. బూచేపల్లి కుటుంబం గత 20 సంవత్సరాల నుంచి మీతో మమేకమై, మీతో కొలిసి, మీతో నేను, అమ్మ ఎన్నో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు సేవ చేశాం. 2009లో నా టైంలో మీరందరూ ఆదరించారు, ప్రేమగా చూసుకొని గెలిపించారు. జగన్మోహన్ గారు అమ్మ మీద ప్రేమతో జడ్పీ చైర్పర్సన్ పదవి ఇచ్చారు. ఈ కాన్స్టిట్యున్సీలో సుమారుగా 15 నుంచి 20 కోట్ల రూపాయల వరకు జడ్పీ నిధుల నుంచి మనం సహాయం చేయడం జరిగింది. బూచేపల్లి కుటుంబం ఎప్పుడూ పేద ప్రజల కోసం, రైతుల కోసం సహాయం చేసే తప్ప, పేద ప్రజల కోసం కృషి చేయడం తప్ప మీ దగ్గర నుంచి ఆ ప్రేమ తప్ప ఏమీ ఆశించరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.